నమస్తే అందరికీ. ఈరోజు మనం పాండిచ్చేరి గురించి తెలుసుకుందాం. బీచ్ ఒడ్డున మహాత్మా గాంధీ, నెహ్రూ గారి విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ట్రిబ్యూట్ వాల్ ఒకటి ఉంది. స్వాతంత్ర సమరయోధుల బొమ్మలు ఉన్నాయి అక్కడ. సుభాష్ చంద్రబోస్, వీరపాండ్య కట్టబ్రహ్మణ లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా చాలా చిత్రాలు ఉన్నాయన్నమాట. ఆ తర్వాత జిఎస్టి భవన్ ఉంటుంది దాని దగ్గరలోనే. ఇది ఫ్రెంచ్ స్టైల్లో కట్టిన బిల్డింగ్ అన్నమాట. జిఎస్టి భవన్, దాని తర్వాత పుదుచ్చేరి మున్సిపల్ ఆఫీస్ ఉందన్నమాట. ఇది వచ్చేసి light house, old light house. ఇది ఫ్రెంచ్ స్టైల్లో ఉన్నటువంటి కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. ఫ్రెంచ్ కాలనీ అంటారనమాట. ఒక ఫోర్ ఫైవ్ స్ట్రీట్స్లో ఇది అరవిందో ఆశ్రమం. ఎర్లీ మార్నింగ్ బీచ్ చాలా అందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. కొంతసేపు అక్కడ బీచ్ ఒడ్డున కూర్చున్నాం.
పిల్లలు కొన్ని ఫొటోస్ దిగారు. ఆ తర్వాత మార్నింగ్ కాఫీ తాగాము అక్కడ. బీచ్లో కొంతసేపు ఆడుకున్నారు. రాక్ బీచ్ ఇది. ఒక అతను చేపలు పడుతున్నాడు అక్కడ. మార్నింగ్ అవర్స్లో వాకింగ్కి వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక one and half kilometre walking road ఉంటుంది అనమాట. మొత్తం వెహికల్స్ని అలౌ చేయరు అక్కడ బీచ్ దగ్గరలో. మార్నింగ్ వాకింగ్ చేసే వాళ్ళే ఉంటారు అందరూ. అలా కొన్ని ఫొటోస్ దిగాం, చాలా బాగుంది.